Hanshi channel. ఈ రోజు మన షూట్ వచ్చేసి Shiva Home అండి. Shiva Home address వచ్చేసి KPHB colony road number 1 లో ఉంటది. ఇక్కడ అనేది అల్యూమినియం కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. చూడండి, మనకి ఇంట్లో ఏ అకేషన్స్ అన్న జరిగినప్పుడు పెద్ద గిన్నెలు కావాలి అన్న వాళ్ళకైతే ఇక్కడ చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇలా సెట్ వైజ్ గా అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. చూడండి, ఇవి వచ్చేసి చిన్నవి 139 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఏమన్నా అకేషన్స్ కి అది ఏమన్నా చెయ్యాలి అన్నా కానీ గంటెలు అనేది యూజ్ అవుతాయి మనకి. చూడండి, అల్యూమినియం లో వచ్చేసి బౌల్స్ చూడండి, మనకు అల్యూమినియం లో ఎక్సలెంట్ గా ఉంది. ఇవి సెట్ వైజ్ గా ఉన్నాయండి. కావాలంటే సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. చూడండి, అల్యూమినియం లో వచ్చేసి ఇది ఏదన్నా సాంబార్ గానీ రసానికి గానీ యూజ్ అవుతుంది మనకు. దీని కాస్ట్ వచ్చేసి 965 రూపాయలు పడుతుంది. క్వాలిటీ వైజ్ గా కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 395 రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కూడా సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, ఇలా సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి మనకి. ఇక్కడ ఇలా నాన్ స్టిక్ వచ్చి అల్యూమినియం లో గానీ, ఇవాళ అల్యూమినియం లో ఇవి వచ్చేసి బిర్యానీ బౌల్స్. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 1475 రూపాయలు పడుతుందండి. చూడండి, 1475 రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కూడా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ ఇక్కడ అల్యూమినియం లో వచ్చేసి అవైలబుల్ గా ఉంటాయి. అల్యూమినియం ప్లేట్స్ చూడండి, ఇవి వచ్చేసి అల్యూమినియం ప్లేట్స్. మనకు దీని కాస్ట్ వచ్చేసి 139 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 75 రూపీస్ పడుతుంది. అల్యూమినియం లో కూడా ప్లేట్స్ కానీ, ఇలా మగ్స్ లాగా వచ్చినాయి కానీ, మనకి గ్రైండర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. వెట్ గ్రైండర్స్ మనకి ఇలా మిషన్ టైప్ తోటి వచ్చింది. వెట్ గ్రైండర్ అనేది అవైలబుల్ గా ఉంది. కాస్టర్ ఐరన్ లోనే దోశ బాండి, దోశ పెన్నం ప్రిస్టేజీలో వచ్చింది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి కాస్టర్ ఐరన్ లో చపాతీ గాని, దోశకి గాని, పుల్కాకి గాని యూజ్ అవుతాయి. మనకి కాస్టర్ ఐరన్ లో వచ్చేసి ఇవి వచ్చేసి మనకు పెద్ద బౌల్స్. ఇంట్లో అకేషన్స్ కైనా ఎవరన్నా రెస్టారెంట్ వాళ్ళకి యూజ్ అయ్యే బౌల్స్ అండి ఇవి. రెస్టారెంట్ గాని మనకి ఏదన్నా ఎక్కువ అకేషన్స్ చేసుకునే వాళ్ళకి గాని యూజ్ అవుతాయి ఈ బౌల్స్ అనేది వచ్చి. చూడండి, ఇవి వచ్చేసి నా ఐరన్ లోనే కాస్టర్ ఐరన్ లో గుంత పొంగనాలవి. ఇవి వచ్చేసి పెద్ద ప్లేట్స్. వీటికి అనేది ఇలా సెట్ వైజ్ గా ఇస్తారండి. ప్లేట్స్ కూడా వచ్చి మనకి హోటల్కి కావాలి అంటే మాత్రం ఈ గిన్నెలు అనేది యూజ్ అవుతాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ఐరన్ బాండీస్. ఇవి వచ్చేసి మనకి అల్యూమినియం బాండీస్. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 425 రూపాయలు పడుతుంది ఈ అల్యూమినియం బాండీ వచ్చి.
మన క్వాలిటీ వైజ్ గా కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. అల్యూమినియం లో వచ్చేసి ఇది వచ్చేసి మనకు మీడియం సైజు కావాలి అంటే ఇలా చిన్న సైజులో గానీ, మరీ చిన్న సైజు కావాలి అన్నా గానీ ఇలా ఉందండి. చూడండి, మనకు అల్యూమినియం లో బాండీస్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 289 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా బ్లాక్ మెటల్ లో వచ్చినాయి కానీ, బ్లాక్ మెటల్ కలెక్షన్ కానీ, ఇలా ఐరన్ కలెక్షన్ కానీ చూడండి, ఐరన్ కలెక్షన్ కూడా మనకి ఇవన్నీ వచ్చేసి మనకి హోటల్ కి అయితే ఇది ఎక్సలెంట్ కలెక్షన్ అండి. హోటల్ పెట్టుకునే వాళ్ళు, కొత్తగా హోటల్ పెట్టిన వాళ్ళైనా, ఎవరైనా హోటల్ పెట్టాలి అనుకున్నా, ఎక్కువ అకేషన్స్ ఉన్న వాళ్ళకైనా కానీ శివ హోమ్ లో వచ్చేసి మంచి కలెక్షన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1745 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి రాగివి చిన్న బాండీలు 325 రూపీస్ పడుతుంది. చూడండి, అల్యూమినియం గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు కూడా మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఏమైనా మిల్క్ అయ్యి వాడాలి అనుకునే వాళ్ళకు కూడా 235 రూపీస్ పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా కాఫర్ తోటి పేరప్ చేశారు. మనకి ఏదన్నా పోపు అది పెట్టుకోవాలి అన్నా యూజ్ అవుతుంది, పోపు పెట్టుకోవటానికి అది కూడా. మనకు దీని కాస్ట్ వచ్చేసి 395 రూపీస్ పడుతుంది. చూడండి, మనకు పొయ్యిలు ఇలా సింగిల్ పొయ్యి కావాలి అన్నా కానీ, ఇలా రెండు పొయ్యిలతో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. అలా స్టీల్లో కానీ ఇలా ఐరన్ లో కానీ పొయ్యిలు కూడా ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి పెద్ద పొయ్యి, మధ్యలో వచ్చేసి దోశది కూడా వాడొచ్చు. రెండు పొయ్యిలు దోశకి యూజ్ అవుతుంది, రెండు పొయ్యిలు దోశకి. చూడండి, ఇది వచ్చేసి మనకి పెద్దది. చూడండి, ఇవి వచ్చేసి మనకి కాస్టర్ ఐరన్ బాండీస్. కాస్టర్ ఐరన్ లో బాండీస్ ఇప్పుడు ఎక్కువగా కాస్టర్ ఐరన్ అనేది వాడుతున్నారు కదా. అలా గుంత పొంగనాలకు గాని, ఇలా బాండీస్ గాని, ఇలా చపాతీలకి, దోశకి గాని, ఇలా ఫ్రైస్ గాని, మనకి ఇంట్లో ఏ అకేషన్స్ కైనా ఇవనేది యూజ్ అవుతాయి. మనకి ఇవి వచ్చేసి రాగి పూతతో చేసిన బాండీలు. మనకు పైన వచ్చేసి రాగి పూతతోటి, లోపల వచ్చేసి అల్యూమినియం తోటి వచ్చింది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 1795 రూపాయలు పడుతుంది. మనకి ఇవి వచ్చేసి హోటల్ కి ఏమన్నా నూడిల్స్ అయ్యి చేసే వాళ్ళకి కూడా ఇది అనేది యూజ్ అవుతుంది, హోటల్ కి, హోటల్ వాళ్ళకి కానీ ఎవరికన్నా. చూడండి, ఈ కలెక్షన్ అంతా మనకి శివ హోమ్ లో అయితే అవైలబుల్ గా ఉందండి.